హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టుకునే ప్రసాదం చూపిస్తున్నాను చూడండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం, ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా చాలా తొందరగా చేసుకునే ప్రసాదం అన్నమాట. చాలా సింపుల్గా తొందరగా అయిపోతాయి. సో చాలా సింపుల్ అండి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ శనగ గుగ్గిలు తయారు చేస్తున్నాను. సో శనగ గుగ్గిల ప్రసాదం కోసం ఫస్ట్ శనగల్ని ఒక రెండు సార్లు కడిగేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే గుగ్గిలు అనేవి బాగా ఉడుకుతాయి, అలాగే చాలా స్మూత్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనము వాటర్ అంతా వంపేసి కుక్కర్లో శనగల్ని వేసి వాటర్ పోసుకొని సాల్ట్ వేసి శనగ గుగ్గిల్ని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. సో చాలా మెత్తగా ఉడికినాయి కదా, ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న శనగ గుగ్గిలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసి మంచి ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే శనగ గుగ్గిల ప్రసాదం మనకు రెడీ అయినట్టే. సో ఈ విధంగా ఫస్ట్ ప్రసాదం మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ వడ కోసము చూపిస్తున్నాను చూడండి. సో ఫస్ట్ నేను వడ కోసం ఇక్కడ మినపప్పు, అందులో ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం వేసుకొని ఈ విధంగా రెండు సార్లు కడిగేసి నానబెట్టుకున్నాను పప్పుని. సో పప్పు ఈ విధంగా వాటర్ వేసి మనం మెత్తగా మంచిగా ఉడి మెత్తగా నానే వరకు నానబెట్టుకోవాలి. పప్పు మెత్తగా నానితే వడ అనేది చాలా స్మూత్గా మంచిగా వస్తాయి అన్నమాట. సో పప్పు మెత్తగా నానిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా వంపేసి ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసి మరీ పలసగా కాకుండా ఈ విధంగా వడ కోసం మనం పిండిని మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అందులోకి జీలకర్ర అలాగే సాల్ట్ వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా వడ వేసుకుంటే మనకు వడ అనేది ప్రిపేర్ అవుతుందన్నమాట. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా వడ వేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఈ విధంగా కాల్చుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే పైన పిండి మాత్రమే మాడిపోతుంది, లోపల వడ అనేది మంచిగా ఫ్రై అవ్వదు. సో టేస్ట్ అంత బాగుండదు అనమాట. సో ఈ విధంగా మనము డీప్ ఫ్రైలో ఇలా వడను డీప్ ఫ్రై చేసి పక్కన తీసి ఉంచుకుంటే వడ అనేది ప్రిపేర్ అవుతుంది. సో ఆయిల్ ఎక్కువ పీల్చకుండా చాలా సింపుల్గా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, చాలా స్మూత్గా మంచిగా వడ అనేది ప్రిపేర్ అయిందనమాట.
ఈ విధంగా చేసి మనము అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను చింతపండు పులిహోర చూపిస్తున్నాను చూడండి. చింతపండు పులిహోర కోసము ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకొని చింతపండు గుజ్జంతా తీసేసి ఈ విధంగా చింతపండు చిక్కగా అందులో ఉప్పు అలాగే పసుపు వేసుకొని చిక్కగా అయ్యే వరకు ఈ విధంగా మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న అన్నంలో కొంచెం నూనె వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది చింతపండు అందులో వేసి అన్నంలో మొత్తం మంచి కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. సో చింతపండు మొత్తం అన్నం మొత్తం ఈ విధంగా కలిపి పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, పల్లీలు వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని పల్లీలు మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. జీడిపప్పు, పచ్చిమిర్చి, అలాగే అందులోకి కరివేపాకు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి కలర్ వచ్చి మంచి ఫ్రై అయిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న అన్నం ఉంది కదా, అందులో ఇవన్నీ వేసుకొని కలుపుకుంటే చింతపండు పులిహోర మనకు రెడీ అవుతుంది. సో చాలా సింపుల్గా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను బజ్జీలు చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్. ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి, అలాగే టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కారము, అలాగే పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఆప్షనల్, కానీ వేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత వామను కూడా మంచిగా ఇలా చేసి వేసుకోవాలి. వామ వేసుకుంటే డైజెషన్కి ఉంటుంది, అలాగే తినేటప్పుడు బజ్జీల ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా పసుపు, కారం, ఉప్పు అన్నీ పిండి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం పిండిని ఈ విధంగా మంచిగా ఉండలు లేకుండా మరి పలసగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా కలిసి మనం ఏళ్ళకి ఈ విధంగా పట్టితే మిరపకాయలకు మంచిగా పట్టి బజ్జీలు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మనం తీసుకున్న మిరపకాయలన్నీ అందులో వేసి మంచిగా ఒక రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. ఇలా కడిగి పక్కన తీసి ఉంచుకోవాలి మిరపకాయలన్నీ. ఇప్పుడు మిరపకాయల్ని మధ్యలో ఈ విధంగా చీల్చి అందులో నుంచి ఉన్న గింజలన్నీ సపరేట్ చేసేయాలి. సో అందులోకి మనం స్టఫ్గా ఏమైనా పెట్టినా కూడా మంచి గింజలు అనేవి ఉంటే కారం అవుతుంది కాబట్టి సో మిరపకాయలని మనం బజ్జీలతో ఇలా మిరపకాయలు మొత్తం తిన్నా కూడా కారం అనేది ఉండకుండా టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో ఈ విధంగా అందులో ఉన్న గింజలన్నీ తీసేయాలి. మనం స్టఫ్ కోసము శనగపిండి, కొంచెం చింతపండు, అందులో వామ వేసుకొని స్టఫ్గా అయినా పెట్టుకోవచ్చు. లేదంటే ఈ విధంగా పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, చిటికెడు చింతపండు, ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని అందులోకి మిరపకాయలోకి మనం స్టఫ్గా పెట్టుకోవాలి. సో మిరపకాయ బజ్జీలు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ విధంగా పట్టుకున్న పల్లీల పేస్ట్ని మిరపకాయల్లో ఈ విధంగా నింపి కొంచెం దగ్గరికి మళ్ళీ క్లోజ్ చేసేసుకొని అన్ని మిరపకాయలు ఈ విధంగా స్టఫ్గా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మన మిరపకాయల్ని శనగపిండిలో ఈ విధంగా ముంచి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా మనము బజ్జీలు అనేవి వేసుకోవాలి. మంట మరీ హై ఫ్లేమ్లో పెడితే పైన పిండి అనేది మాడిపోతుంది. సో బజ్జీలు అనేవి చేదుగా వస్తాయి అన్నమాట. సో కొంచెం మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు మంట మరీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. పిండి అనేది కొంచెమే ఉన్నప్పుడు ఈ విధంగా గ్లాసులో పిండి వేసుకొని మనం మిరపకాయ బజ్జీలు వేసుకుంటే మిరపకాయలకి పిండి అనేది సమానంగా పట్టుతుంది. సో చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. సో పిండి ఇలా తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా మనము మిరపకాయ బజ్జీలు వేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనం బజ్జీలు అనేవి అంత డీప్ ఫ్రై చేసుకొని మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత పక్కన తీసి ఉంచుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే మిరపకాయ బజ్జీలు కూడా రెడీ అయినట్టే. నెక్స్ట్ ఇక్కడ నేను పరమాన్నం చూపిస్తున్నాను చూడండి. ఎంతో టేస్ట్గా ఉండే పరమాన్నం మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి తప్పకుండా మనం పరమాన్నం తప్పకుండా ప్రిపేర్ చేసి పెడతాం కదా. సో ఈ విధంగా చేసి పెట్టండి. ఫస్ట్ కొంచెం పెసరపప్పు తీసుకొని కడాయి పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో బియ్యం కడిగేసుకొని అందులో మనం ఫ్రై చేసి ఉంచుకున్న పెసరపప్పుని వేసేసుకొని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వంతున పాలు అలాగే నీళ్లు కలుపుకొని ఈ విధంగా పోసుకోవాలి. తర్వాత అందులో కొంచెం యాలకులు వేసుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసి ఇక్కడ ఉడకనివ్వాలి. సో ఉడికేలోపు ఇక్కడ కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్ బాదం జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. అలాగే అదే కడాయిలో బెల్లం వేసుకొని వాటర్ పోసి బెల్లం కరిగే వరకు ఈ విధంగా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం జస్ట్ కరిగితే చాలు. తర్వాత ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు బియ్యం పప్పు కూడా మంచి మెత్తగా ఉడికింది కదా. సో ఇందులోకి మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా అందులో పోసి మళ్ళీ కొంచెంసేపు ఉడకనివ్వాలి. సో ఈ విధంగా ఉడికి పరమాన్నం అనేది మెత్తగా మంచిగా ఉడుకుతుందన్నమాట. సో చాలా దగ్గరికి అయ్యి మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఇష్టమైన అమ్మవారికి పరమాన్నం ఈ విధంగా రెడీ అయినట్టే. సో ఈసారి వరలక్ష్మి వ్రతంకి పరమాన్నం ఈ విధంగా వండి చూడండి, చాలా బాగా వస్తుంది. పప్పు, బాదం, జీడిపప్పు, నెయ్యి అన్నీ వేస్తాం కదా, సో చాలా బాగా వస్తుంది అన్నమాట. సో ఈ విధంగా మనం ప్రసాదంగా పెట్టుకున్నా కూడా తిన్న వాళ్ళు కూడా చాలా బాగుందని అంటారు. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
Next ఇక్కడ నేను భక్ష్యాలు చూపిస్తున్నాను చూడండి, ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయో. సో భక్ష్యాల కోసం నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. అందులో చిటికెడు ఉప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పిండిని మొత్తం కలిపేసి అందులోకి తగినంత వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా మంచి స్మూత్గా కలుపుకోవాలి, కొంచెం మెత్తగా. తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ఈ విధంగా కలిపి గాలి తగలకుండా క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక పప్పు శనగపప్పు వేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కన తీసి ఈ విధంగా మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఒక కడాయిలో బెల్లం వేసి బెల్లం కొంచెం వాటర్ పోసి బెల్లం అంతా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న శనగపప్పుని అందులో వేసేసి ఈ విధంగా కలుపుకుంటూ అందులో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. సో మొత్తం దగ్గర అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పిండి మనకు పూర్ణం అనేది ఈ విధంగా ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న గోధుమ పిండి ఉంది కదా, సో అందులోంచి నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం తీసుకొని అందులో మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణం పెట్టి బయటికి రాకుండా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసి మనము నెయ్యిని అంటించుకుంటూ ఈ విధంగా భక్ష్యాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. సో రెండు వైపులా ఈ విధంగా నెయ్యి అంటించి భక్ష్యాలు ప్రిపేర్ చేసుకుంటే పూర్ణం అనేది బయటికి రాకుండా మంచిగా పలసగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఈ విధంగా రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ మనము బొబ్బట్లు భక్ష్యాలని ఈ విధంగా చేసుకుంటే ఎంతో నే టేస్ట్గా ఉంటే నేతి బొబ్బట్లు మనకు రెడీ అయినట్టే. సో అమ్మవారికి ఈ విధంగా మనం ప్రసాదంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ పూర్ణాలు చూపిస్తున్నాను చూడండి, బెల్లం పూర్ణాలు ఎంతో టేస్ట్గా ఉండే బెల్లం పూర్ణాలు ఈ విధంగా చేసి పెట్టుకుంటే అమ్మవారికి మనకు ఎంతో బా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. సో పూర్ణం కోసం మనం దోశ ప్యాటర్న్ లాగా ఫస్ట్ బియ్యము అలాగే మినపప్పు వేసుకొని మంచిగా నానబెట్టుకోవాలి. సో ఇవన్నీ మంచి నానిన తర్వాత అందులో నుంచి వాటర్ అంతా కడిగి పక్కన పెట్టేసి ఈ విధంగా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. సో మనం దోశ పిండికి అయితే ఎలా పట్టుకుంటామో మిక్సీ అలా మిక్సీ పట్టుకోవాలి. పిండి అంతా మిక్సీ పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పూర్ణం కోసం ఒక కుక్కర్లో శనగపప్పు వేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చిన వరకు ఉడికించి పక్కన ఉంచుకోవాలి. కడాయిలో బెల్లం వేసి అందులో శనగపప్పుని అలాగే కొబ్బరి తురుము ఒక కప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే పచ్చి కొబ్బరి తురుము వేసుకొని నెయ్యి వేసి ఈ విధంగా పూర్ణమంతా మంచి చిక్కగా దగ్గరకు అయ్యే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. సో మెత్తగా దగ్గరకు అయింది కదా, ఇప్పుడు ఈ విధంగా లడ్డులాగా చుట్టితే ఇలా దగ్గరికి మెత్తగా గట్టిగా అవ్వాలి. అలా అయినాక పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న బియ్యం మినపప్పు దోశ ప్యాటర్న్ ఉంది కదా, అందులో చిటికెడు ఉప్పు వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి.
తర్వాత మనం పూర్ణం ఇలా లడ్డులాగా చుట్టుకుని ఉంది కదా, అవి అందులో వేసుకొని ఈ విధంగా క్లోజ్ చేసి ఇలా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే పూర్ణాలు మనకు రెడీ అయినట్టే. చూడండి ఎంత బాగున్నాయో. సో ఈ విధంగా మనము అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సేమియా పాయసం చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సేమియా పాయసం చేసామంటే చల్లగా అయినా కూడా గట్టి పడకుండా చిక్కగా మంచిగా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు, కిస్మిస్ అలాగే పిస్తాపప్పు, ఖర్జూరాలు వేసి మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. అదే కడాయిలో ఇంకో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సేమియా వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసి వాటర్ వేడైనాక మనం ఫ్రై చేసి ఉంచుకున్న సేమియా వేసి కొంచెం ఉడికినాక తర్వాత అందులోకి పాలు పోసుకోవాలి. పాలు పోసి కొంచెం సేమియా ఉడికినాక మనము అందులోకి స్వీట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మొత్తం కలుపుకుంటే సేమియా అనేది చిక్కగా మంచిగా ఉడుకుతుంది. తర్వాత మనం అందులోకి ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్ వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే సేమియా పాయసం అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా సేమియా పాయసం చేసామంటే సేమియా పాయసం చల్లారినా కూడా గట్టి పడకుండా చిక్కగా మంచిగా ఉంటుంది. సో ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ రవ్వ కేసరి చూపిస్తున్నాను. సో రవ్వ కేసరి కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ బాదము, జీడిపప్పు వేసుకొని కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో మంచి ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి ఉంచుకొని అందులోనే కొంచెం నెయ్యి వేసుకొని ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంట అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో మంచి కలర్ వచ్చి నెయ్యి అంతా ఈ విధంగా రవ్వ పీల్చుకున్న తర్వాత ఇందులోకి మనము వాటర్ వేడి చేసుకొని మాత్రమే ఈ విధంగా పోసుకోవాలి. చల్ల వాటర్ పోసుకుంటే రవ్వ అనేది ఉండలు కట్టుతుంది. సో వాటర్ వేడి చేసి ఈ విధంగా పోసి అందులోకి మనం రవ్వని ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సో రవ్వని ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించడం వల్ల రవ్వ అనేది ఉండలు కట్టకుండా మంచిగా స్మూత్గా ఉడుకుతుంది. సో రవ్వ అంతా ఈ విధంగా మెత్తగా మంచిగా ఉడికిన తర్వాత అందులోకి మనం టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. సో స్వీట్నెస్కి ఎంత సరిపోతుందో ఆ అంతవరకు షుగర్ వేసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి అలాగే ఉంటే చిటికెడు పచ్చికర్పూరం వేసుకోవాలి. పచ్చికర్పూరం ఆప్షనల్. సో మొత్తం ఈ విధంగా కలుపుకొని మెత్తగా ఉడికించుకోవాలి. సో రవ్వ కేసరి మంచి మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు అందులోకి డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసుకొని ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి అనేది రెడీ అవుతుంది. సో చూడండి ఎంత బాగుందో. సో ఈ విధంగా మనము ప్రసాదం అనేది చేసి అమ్మవారికి పెట్టుకుంటే మనం కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. సో అందరూ హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఈసారి వరలక్ష్మి వ్రతంకి ఈ విధంగా చేసి పెట్టండి. నచ్చితే లైక్ చేయండి. And thank you for watching my videos.